బోర్డును కాపాడుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం,
భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును వర్ధిల్లాలి.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భవన నిర్మాణ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి,
పెంచాలి. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలను పెంచాలి.
వర్ధిల్లాలి,
భవన నిర్మాణ కార్మిక సంక్షేమ పథకాలను మెరుగుపరచాలి.
పెంచాలి, పెంచాలి,
భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలను ప్రమాద మరణానికి 10 లక్షలు
మెరుగుపరచాలి. ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అది పైనుండి కింద పడ్డా కానీ యాక్సిడెంటల్కి సంబంధించినటువంటి ప్రమాదానికి గురై చనిపోయినటువంటి కార్మికునికి 6,30,000 రూపాయలు మాత్రమే ఇప్పటి వరకు ఇస్తుంది. కానీ ఈ 6,30,000 రూపాయల వల్ల ఆ కుటుంబము బాగుపడదు. చనిపోయినటువంటి మనిషిని తీసుకురాలేము, ఎన్ని కోట్లు ఇచ్చినా మనం ఆ మనిషిని తీసుకురాలేము. కానీ బతికున్నటువంటి ఆ కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు ఎంతో కొంత ఆర్థికంగా అండగా ఉండడం కోసము చనిపోయినటువంటి ప్రమాదానికి గురై చనిపోయినటువంటి కార్మికునికి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా ఇవ్వాలని మన iftu ఈనాడు కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉంది. అంతేకాదు, అనారోగ్యంతో ఇతర కారణాలతోటి చనిపోయినటువంటి సహజ మరణానికి గురైనటువంటి కార్మికునికి ఇప్పటి వరకు 1,30,000 రూపాయలే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ అది సరిపోదు. 5 లక్షల రూపాయలు సహజ మరణానికి గురైనటువంటి కార్మికునికి 5 లక్షలు ఇవ్వాలని, అదేవిధంగా ఇప్పటి వరకు ఇస్తున్నటువంటి పెళ్లి చేసుకున్నటువంటి మ్యారేజ్ స్కీమ్ కానీ, డెలివరీ స్కీమ్ కానీ, ఈ వీటికి కూడా 30,000 కాకుండా ఒక అమ్మాయి పెళ్లి చేసుకుంటే 1,50,000 ఇవ్వాలని, పురుడు పోసుకుంటే 1,50,000 ఇవ్వాలని, ఈ రకంగా పెంచుకుంటూ పోతున్నటువంటి క్రమాన్ని మనము పోరాటాల ద్వారానే కొనసాగాలనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. అందుకోసం ఈరోజు మనము లేచిన కానుండి పనికి పోయి తిరిగి వచ్చేంత వరకు మనం ఎట్టి మన రెక్కలను ముక్కలు చేసుకొని మన రక్తాన్ని చెమటగా మార్చి అందాల మేడలు, రంగురంగుల మేడలను, మిద్దెలను, భవనాలను నిర్మిస్తున్నటువంటి మనకు ఈ రోజు వరకు కూడా మన కుటుంబంలో ఏ రకమైనటువంటి సౌకర్యాలు, ఉపయోగకరమైనటువంటి జీవితాలు మనకు లేవనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకోసం మనం చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో, మనము నమ్ముకున్నటువంటి వృత్తి ఏదైతే ఉందో, ఇది సజీవంగా నిలబడాలంటే, మనం అన్ని విధాలుగా సౌకర్యాలు పొందాలంటే మనం అందరం కూడా ఎవరికి వారిగా ఉండాల్సినటువంటి అవసరం లేదు. మనమందరం కూడా ఒక కుంపటిలాగా లేదా ఒక పిడికిల్లాగా బిగించి ఐక్యంగా మనమందరం కూడా ఐక్యంగా ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉందనేది మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజు iftu, భారత కార్మిక సంఘాల సమాఖ్య iftu ఈ రోజు దేశవ్యాప్తంగా దాదాపుగా 15-20 రాష్ట్రాలలో మన iftu పనిచేస్తుంది. ఈ iftu సుమారు భారతదేశంలో 20 రాష్ట్రాలలో పనిచేస్తూ మొత్తంగా ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం ఎవరైతే ఉండరో వాళ్ళు ఈ భవన ఇతర నిర్మాణ రంగం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి మన మేస్త్రీలు కావచ్చు, కూలీలు కావచ్చు, ప్లంబర్స్ కావచ్చు, కరెంటు వాళ్ళు కావచ్చు, తలుపులు చేసే వాళ్ళు కావచ్చు, ఇటుకలు చేసే వాళ్ళు కావచ్చు, ఇసుక మోసే వాళ్ళు కావచ్చు, ఇంటికి అవసరపడే వస్తువులు తయారు చేసే కార్మికులు ఎవరైతే ఉండరో వీళ్ళందరూ కూడా భవన ఇతర నిర్మాణ కార్మికుల కిందికి వస్తారు. ఈ భవన ఇతర నిర్మాణ కార్మికులు సంక్షేమం కోసం ఈనాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి. మన కష్టార్జితం మూలంగా, మన చెమట మూలంగా, మనం చేసిన పని ఫలితంగా ఈనాడు కోట్లాది రూపాయల సెస్సు ప్రభుత్వం ఖజానాలో మూలుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ కోట్లాది రూపాయల మన నుండి వచ్చినటువంటి సెస్సు ఏదైతే ఉందో మనకు ఉపయోగించకుండా, మన పిల్లల పెళ్లిలకు ఉపయోగించకుండా, మన పిల్లల కాన్పోయినప్పుడు ఉపయోగించకుండా, మన పిల్లలు చనిపోయినప్పుడు డబ్బులు ఇవ్వకుండా ఈ కోట్లాది రూపాయల శ్రామికుల, కార్మికుల శ్రమ నుండి వచ్చినటువంటి ఖజానా ఏదైతే ఉందో ఇతర మార్గాలకు ఉపయోగిస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. అందుకే ఈరోజు ఈ దేశంలో, రాష్ట్రంలో అనేక కార్మిక సంఘాలు ఉన్నప్పటికీ, అనేక కార్మిక సంఘాలు ఈ దేశంలో, రాష్ట్రంలో ఉన్నప్పటికీ ఈరోజు అన్ని రంగాలలో, అన్ని ప్రాంతాలలో ఉన్నటువంటి కార్మికులు ఎవరైతే ఉండరో వాళ్ళు భవన ఇతర నిర్మాణ కార్మికులు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, మున్సిపల్ కార్మికులు కావచ్చు, బీడీ కార్మికులు కావచ్చు, మోటార్ రంగ కార్మికులు కావచ్చు, గ్రామ పంచాయతీ మున్సిపల్ కార్మికులు కావచ్చు, లక్షలాది మంది వివిధ రంగాలలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఈరోజు అనేక సమస్యలతోటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడితే కూడా కైకీలి రానటువంటి, 4 ఏళ్లు నోట్లకు పోలేనటువంటి పరిస్థితుల్లో కష్టజీవులంగా, కార్మికులంగా మనం ఉంటే, ఈరోజు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు మన నుండి ఓట్లేసుకొని అధికారంలోకి, పదవుల్లోకి పోయినటువంటి అనేక పార్టీల రాజకీయ నాయకులు ఈరోజు మనల్ని స్వాహా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, మనల్ని దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితులలో మనం అందరం కూడా ఐక్యంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఐక్యంగా ఉండకపోతే, ఒక్క మాట మీద నిలబడకపోతే మనం ఉండి కూడా లేనట్టుగానే ఆ క్రమంలో మన సమస్యల పరిష్కారం కావనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. అందుకోసం iftu మొత్తంగా ఈనాడు అన్ని రంగాలలో ఉన్నటువంటి కార్మికులను తట్టి లేపుతుంది, కార్మికుల వద్దకు పోతుంది, కార్మికులను కలుస్తుంది, వాళ్ళ శ్రమ, వాళ్ళ పరిస్థితులను తెలుసుకుంటుంది, వాళ్ళ సమస్యల గురించి అడుగుతుంది. ఆ తెలుసుకున్నటువంటి సమస్యలన్నీ కూడా మళ్ళీ సమస్యల పరిష్కారం కోసం మీ అందరినీ ఐక్యం చేసి అనేక కార్యక్రమాలను కూడా రూపొందించుకొని ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం మీరు ఎంచుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో, మీరు నిర్ణయించుకున్నటువంటి ఆలోచించినటువంటి ఆలోచన ఏదైతే ఉందో, ఇవాళ ఈ నల్లగొండ పట్టణంలో, ఈ గ్రామంలో, ఈ వార్డులో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులందరూ కూడా ఐఎఫ్టికు అనుబంధంగా యూనియన్ ఏర్పాటు చేయాలి అని ఒక నిర్ణయం ఏదైతే ఉందో, ఇది మంచి ఆలోచన, ఇది ఒక మంచి శుభ పరిణామం. మీకు ఎప్పటికీ iftu అండగా నిలబడుతుంది. మీ హక్కుల కోసం, సమస్యల పరిష్కారం కోసం నిరంతరము మేము ముందు నిలబడి, మీకు అండగా నిలబడి మీ సమస్యల పరిష్కారం కోసం ముందంజలో ఉంటామని తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ విప్లవాన్ని తెలియజేస్తూ, ఒక శాసనం అనేది ఉండాలి, వీళ్ళకు సౌకర్యాలు ఉండాలి, చట్టబద్ధ హక్కులు ఉండాలి అని పెద్ద ఎత్తున మనలాంటి iftu లాంటి అనేక కార్మికుల సంఘాలు, కార్మికులు పోరాడిన దాని ఫలితంగా 1996లో భవన నిర్మాణ కార్మికులకు ఒక చట్టం అనేది ముందుకు రావడం జరిగింది. ఈ చట్టాన్ని బేస్ చేసుకొని, ఈ చట్టం ఆధారంగా ఈనాడు దేశంలో ప్రతి భవన నిర్మాణ కార్మికునికి ప్రభుత్వమే ఒక సంక్షేమ బోర్డును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడం మూలంగా భవన నిర్మాణ కార్మికునికి ఇప్పుడు మనము విడుదల చేసినటువంటి లేబర్ కార్డు కానీ ఇంకా అనేక సదుపాయాలు మనం కల్పించుకోవడానికి హక్కుగా మనం భావించాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకే ఈరోజు పైనుండి కింద పడి చనిపోయినటువంటి ఒక కార్మికుడు ఎవరైతే ఉన్నారో,
శ్రమ మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నటువంటి వాళ్ళు ఒక ప్రమాదకరమైనటువంటి పనిని చేస్తున్నారు. చచ్చినా బతికినా మనకు పొట్టను నింపేది తాపీ మేస్త్రి పని మాత్రమే. కాబట్టి ఆ వృత్తి మీద ఆధారపడి ఎన్నేళ్ళైనా ఎన్ని కష్టాలైనా దానిపైనే ఆధారపడి మనం బతుకు జీవుడా అంటూ జీవన పోరాటం కొనసాగిస్తున్నాం. ఇలాంటి ప్రమాదకరమైన పనులు చేస్తూ అనేక మంది భవన నిర్మాణ కార్మికులు, తాపీ మేస్త్రులు కానీ, పెయింటర్లు కానీ, ఎలక్ట్రీషియన్లు కానీ, రాడ్ బెండింగ్ కానీ, ప్లంబర్లు కానీ, ఇట్లా దాదాపు ఒక 36 రకాల పనులు చేసేటటువంటి కార్మికులందరూ కూడా వీళ్ళు ఒక ప్రమాదకరమైన పనులు చేస్తున్నారు. దీంతో అనేక మంది బిల్డింగ్ మీద కంచి పడి అనేక మంది చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, శాశ్వత అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా వాళ్ళు కుటుంబాలు మొత్తం కూడా చనిపోయినటువంటి కార్మికుల కుటుంబాలు, వాళ్ళ పిల్లల చదువులు, వాళ్ళ పిల్లల ఆరోగ్యాలు రోడ్డున పడుతున్న ఒక పరిస్థితి ఉన్నది. కార్మికుల బతుకులలో మార్పులు తీసుకురావాల్సిన ఒక బాధ్యత ఈ ప్రభుత్వాల పైన ఉందని చెప్పి మనలాంటి iftu లాంటి సంఘాలు, అనేక సంఘాలు పోరాటం చేయటం మూలంగా 1996లో భవన నాడు తయారు చేశారు.
చట్టం పార్లమెంట్లో ఆమోదం పొందిన ఎక్కడ కూడా దాన్ని అమలు చేయకపోవడంతో మళ్ళీ కార్మిక సంఘాల నాయకత్వంలో పెద్ద ఎత్తున పోరాటం చేయడంతో అన్ని రాష్ట్రాలలో మొత్తం కూడా భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి కొన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న ఒక పరిస్థితి. ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత మన తెలంగాణ పేరుతో మళ్ళీ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు యథావిధిగా కొనసాగుతున్నది. దీంట్లో ఒక 11 రకాల సంక్షేమ పథకాలను మొత్తం కూడా అమలు చేస్తున్నారు. అంటే యాక్సిడెంటల్గా చనిపోయినా, సాధారణ మరణంగా చనిపోయినా, శాశ్వత అంగవైకల్యం జరిగిన, పాక్షిక అంగవైకల్యం జరిగిన, అదేవిధంగా హాస్పిటలైజేషన్కైనా, లేదా పిల్లల పెళ్ళిళ్ళు చేసిన, పిల్లలు డెలివరీలైనా, మెటర్నిటీలైనా, ఇట్లా ఒక దాదాపు ఒక 11 రకాలకు సంబంధించిన సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. దీంతో పాటు మన పిల్లలకు సంబంధించిన కంప్యూటర్ నేర్పుతున్నారు. మన కూడా సిఎస్సి హెల్త్ సెంటర్ వాళ్ళు వచ్చి వాళ్ళకు ఒక 464 కోట్ల రూపాయలు కేటాయిస్తే వాళ్ళు వచ్చి మన ఊరు ఊరికి వచ్చి ఒక్కొక్కరికి రక్త పరీక్షల రూపాయలు మన బోర్డు నుంచి వాళ్ళకు డబ్బులు మొత్తం కూడా ఆ కంపెనీకి, ప్రైవేట్ కంపెనీకి డబ్బులు చెల్లిస్తున్న ఒక పరిస్థితి ఉన్నది.
హలో గసుంటాడు.
ఇట్లా 11 రకాల సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఈ సంక్షేమ పథకాలని అప్పుడు 1996లో ఉన్న నాటికి ఇప్పటికీ అనేక పోరాటాలు చేయడం మూలంగా ఆ సంక్షేమ పథకాలు కూడా ఒక్కొక్కటిగా మెరుగుపరుస్తున్న పరిస్థితి కూడా ఉన్నది. కానీ ఈనాడు ఉన్నటువంటి స్థితిలో వ్యవసాయ రంగంలో పెద్ద ఎత్తున సంక్షోభాలు, అదేవిధంగా వ్యవసాయ ఉపాధి, ప్రభుత్వాలు ఉపాధి కల్పించకపోవడం, దీంతో నిరుద్యోగం పెరిగిపోవడం, దీంతో అనేక మంది కార్మికులు, అనేక మంది మొత్తం కూడా ఈ భవన నిర్మాణ కార్మిక రంగం వైపే నెట్టకొస్తున్న ఒక పరిస్థితి ఉన్నది. ఉదయం పనికెక్కి 9 గంటలకు పనికెక్కి సాయంత్రం 5 గంటలకు దిగితే మనకు డబ్బులు చేతిలో డబ్బులు పడతాయి అనే పేరుతోని అనేక మంది మొత్తం పట్టణాలకు వలసలు వెళ్ళినటువంటి వాళ్ళు మొత్తం కూడా ఈ పని మీద ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారు. ఇట్లా ఈ పని పట్ల ఒక ప్రమాదకరమైన పనిని, ఈ పనికి భద్రత కల్పించాల్సిన పాలకులు కానీ వీళ్లకు కనీస సౌకర్యాలు కల్పించాల్సిన.